హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజైతే school స్టార్ట్ అయిపోయింది ఇంకా, అందుకనే లెగిసాను. సో ఇంకా ఇవాళ నుంచి అంతా ఉరుకులు పరుగులు స్టార్ట్ అయిపోయినాయి అనమాట అందరికీ ఇంకా. సో నేనైతే లేసేసాను, మా పాపని లేపాలి ఇంకా. ఇవాళ అసలు హాలిడేస్ తర్వాత ఫస్ట్ టైం కదా, అసలు నాకు తెలిసి చాలా అంటే చాలా బద్ధకం వచ్చేసి ఉంటుంది పిల్లలందరికీ. లేపాలి మరి ఎప్పటికి లేసిద్దో, కానీ మరి టైం అయిపోతుంది కదా. సో ఒకసారి వెళ్ళి లేపుదాము, లేసిద్దో లేదో చూద్దాం. హనీ, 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 లే, school టైం అవుతుంది. హనీ లేమ్మా, school టైం అవుతుంది, లే, మళ్ళీ లేట్ అయితే.
2 minutes.
చూసారుగా, 2 మినిట్స్లో లెగుస్తాను అని చెప్పేసి అని అంటుంది. లేసిద్దండి, అసలు మొండికేయదు, లేసిపోయిద్ది అనమాట. నిజంగా అసలు school స్టార్ట్ అయిపోయింది ఇంకా. చాలా అంటే చాలా పనులు అయిపోతాయి అన్నమాట. ఇంకా టయానికి పంపించేసి వీళ్ళని అన్నీ చూసుకోవాలి. సూర్యుడు చూడండి వచ్చేసాడు, ఎండాకాలం లాగా ఉంది అసలు. ఏంటో ఎండాకాలంలోనేమో వర్షాలు పడ్డాయి, వర్షాకాలంలోనేమో ఎండలు వస్తున్నాయి. ఏంటో అంత రివర్స్గా ఉంది ఏంటో ఇయర్ అంతా. మీ ఊర్లో వర్షాలు పడుతున్నాయో లేదో చెప్పండి నాకు. నేనైతే ఇప్పుడు గ్రీన్ టీ పెట్టుకుందామని చెప్పేసి వాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. నేనైతే ఈ హాలిడేస్ వల్ల సరిగ్గా డైట్ అది ఏమీ చేయలేదన్నమాట. అసలు ఎలా పడితే అలాగా వీళ్ళతో పాటు తినేస్తూ ఉన్నాను. సో ఏంటంటే ఇంకా హాలిడేస్ అయిపోయినాయి కాబట్టి కొంచెం ఇప్పటి నుంచి అయినా స్ట్రిక్ట్గా డైట్ ఫాలో అవుదాం అనుకుంటున్నాను. స్ట్రిక్ట్గా ఏం కాదులేండి, ఇంకా స్ట్రిక్ట్గా ఏమీ కాదు, ఇంకా నాకు ఎలా కావాలంటే ఇంకా అలాగా అప్పుడప్పుడు తింటూ ఉంటాను. మధ్య మధ్యలో ఇంకా వెయిట్ చేసుకున్నప్పుడల్లా స్టార్ట్ చేయాలని అనుకుంటూ ఉంటాను. కానీ ఏంటంటే చేయాలి ఇంకా. ఇంకా దోశ వేసేసి జడలు వేసేసి స్టార్ట్ చేసి పంపించాలి. ఇంకా నాకు కూడా చాలా బద్ధకంగా ఉంది అస్సలు, లెగాలంటే ఏంటోలా ఉంది. కానీ ఇంకా ఈరోజుతో ఈ బద్ధకానికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను. ఇంకా నేను కూడా లేజినెస్ మొత్తం వదిలేసేయాలన్నమాట. ఇంకా నాకు తెలిసి అందరికీ ఇవాళే ఓపెన్ అనుకుంటున్నాను. చిన్నపిల్లలకి జరిగితే కొంచెం ముందే జరగచ్చు. లేపుదాం మళ్ళీ ఒకసారి వెళ్ళి లెగుస్తుందో లేదో చూద్దాం, టైం అయిపోతుంది మరి.
హనీ లేమ్మా, టైం అవుతుంది. దిండు పడేసింది. ఇదిగోండి, నేనైతే గ్రీన్ టీ ఇలా ప్రిపేర్ చేసేసుకుంటాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకొని లీవ్స్ హాట్ వాటర్లో వేసేస్తాను. వేసేసినాక కొంచెం సేపు ఇలా ఉంచేస్తాను. ఇలా ఉంచేసి మూత అయితే పెట్టేస్తాను అనమాట. ఓ 10 మినిట్స్ తర్వాత తాగేస్తాను అనమాట. సో తను బ్రష్ చేసుకుంటుంది, స్నానం అయిపోయినాక జడేసేసి తనకు టిఫిన్ పెట్టేస్తాను అనమాట. మా పాపను లేపడం కూడా నాకు పెద్ద కష్టం అనిపించదు కానీ, అస్సలు కష్టం అనిపించదు కానీ, అస్సలు మా వారిని అయితే అస్సలు లేపలేము అసలు. బాబోయ్, అసలు ఎంత విసిగిస్తారంటే టీ పెడితే కానీ లేగరు ఆయన. నాకేమో అలా బ్రష్ చేసుకోకుండా టీ తాగితే నచ్చదు, కొందరు అలవాట్లు అంతే ఇంకా. కానీ టీ తాగినా కూడా మళ్ళీ పడుకుంటాడనమాట. లేపి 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 విసుగొచ్చేసిద్ది. తినేమో నాకు టైం అయిపోతుందో టైం అయిపోతుందో అని తిను ఒక గోల, తనేమో లేగడు. ఇంకా నాకు టార్చర్ మామూలుగా మొదలవుతుంది. ఇంకా చూద్దాం, ఇవాళ నైటే చెప్పాను, లేదు నేను అసలు లెగుస్తాను అని అన్నాడు. ఎంతవరకు లెగుస్తాడో, నేనే దించాల్సి వచ్చిద్దో తెలీదు, చూద్దాం మొత్తానికి. జడలు అయితే వేసేసేయాలండి, రెండు జడలు. మళ్ళీ ఒక జడ వేసి పంపిస్తే అస్సలు ఒప్పుకోరన్నమాట స్కూల్లో. అందుకని చెప్పేసి ఖచ్చితంగా రెండు జడలు వేయాల్సిందే రేపటి అయితే. జడేసేసి టిఫిన్ ఇచ్చేసేస్తే ఇంకా అయిపోతుంది అన్నమాట. చిన్న జడ ఉంటే ఒక బాధ, పెద్ద జడేస్తేనేమో ఇదిగోండి ఆయిల్ రాసి రిబ్బన్లు తీసి మళ్ళీ తలలు దువ్వి జడలేసి ఏదైనా తప్పదు, ఏం చేస్తాం. ఇదిగోండి ఇంకా జడేయడం అయితే అయిపోయింది. ఇంకా టిఫిన్ వేసేసేయాలన్నమాట. ఏమేమో ఇంకా 10 నిమిషాలు కదా అని గేమ్ ఆడుకుంటానని చెప్తుంది. ఇగో పాపకైతే టిఫిన్ ఇచ్చేసాను కదా, తను తింటూ ఉంటుంది. ఈలోపు మా వారికేమో టీ పెట్టేశాను. నేను వచ్చేసి గ్రీన్ టీ తాగేసేయాలి. చూసారుగా ఒక్క దోశ వేసాను, ఎంత తినిద్దో మళ్ళీ ప్లేట్ చూపిస్తాను చూడండి. మొత్తం మొత్తం అలా వదిలేసిద్దో అసలు. ఇదిగోండి నేనైతే చూసారా ఆకులన్నీ అడుగున వచ్చేసాయి. సో ఇప్పుడైతే నేను తాగేస్తాను.
తను బ్రేక్ఫాస్ట్ చేసేస్తుంది, నేనైతే టీ తాగేస్తున్నాను. కొంచెం చేదు తినండి. లాస్ట్లో ఎంత చేదుగా ఉండిద్దో, బాగుండిద్ది. అయిపోయింది, ఫినిష్. చూడండి, నేను చేదు అన్నానని చెప్పేసి మొహం ఎలా పెట్టిందో. పెట్టవే ఇంకోసారి పెట్టు. చూడండి ఎలా నవ్వుతుందో. ఇప్పుడు మా సారుగాను లేపాలి, మా ఆయన్ను లేపడం ఒక తలకాయ నొప్పి. డాడీని అసలు లెగుస్తాడా? వెంకీ వెంకీ టైం అయింది. టీ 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 పెట్టాలి. చెప్పావు నన్ను దించమని, నువ్వు దించుతానని చెప్పి. చూడండి, చూసావు ఏమంటున్నాడు డాడీ? మా చెత్త. Okay, done. Bye.
ఏం చేసాం, మేమైతే ఇంటికి వెళ్తున్నాం.
పాపనైతే ఫస్ట్ డే స్కూల్లో దించేసి వచ్చాము ఇద్దరం కలిసి. సో 3-4 డేస్ అయితే హాఫ్ డేస్ ఉంటాయంట. అంతే ఇంక ఈ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.